ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ మనసులో మెదులుతున్నటువంటి ఒక ప్రశ్నకు ఈరోజు తప్పకుండా నీకు జవాబు ఇచ్చే తీరుతాను అంటున్నారు. మరి బాబా మనకు అందిస్తున్నటువంటి సందేశంలో ఉన్న పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు చాలా రకాలుగా ఎన్నో రకాల ఆలోచనలతో అసలు నీకు నీ ప్రశ్నకు సమాధానం దొరకడం లేదని చెప్పి చాలా దిగులుగా ఉన్నావు కదా. నీ మనసంతా కూడా ఎంతో నిశ్చలమైనటువంటి మనసుతో, అలాగే ఎన్నో రకాల సమస్యలతో చిరాకులో ఉన్నావు. అయితే నీ పని అయితే ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేస్తాను. ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా చేస్తాను. నీవు ఏ దైవ చింతన చెయ్యాలి, నీ జీవితంలో మంచి జరగడానికి నువ్వు తప్పకుండా ఏ సంకేతాలను నువ్వు పొందాలి అనే విషయాలను కూడా నేను ఈరోజు తెలియజెప్పబోతున్నాను. చూడు, నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి ప్రశ్న అన్నిటికీ కూడా ఈరోజు జవాబు అనేది దొరికేలా ఈరోజు ఈ వీడియోలో నువ్వు తెలుసుకోవచ్చు. కాబట్టి నీకు అన్నీ కూడా శుభ సంకేతాలు ఖచ్చితంగా కనిపించేలా చేస్తాను. అది ఉద్యోగ సమస్య అయినా కావచ్చు, ఆర్థిక సమస్య అయినా కావచ్చు, లేదంటే కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నిలకడలేకపోవడం, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వృత్తి, వ్యాపారం, లేదంటే వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయినటువంటి నా బిడ్డలు ఇప్పుడు ఊహించని విధంగా లాభాలు పొందే అవకాశాలు సృష్టంగా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు కూడా మీరు చూస్తారు. ఇవి ఇతరుల నుండి విభిన్నంగా నిలబడతాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ప్రతి విషయంలో చాలా నిబద్ధతతో, లోతైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు. నీ ఆలోచన ఎప్పుడూ కూడా సమతుల్యంగా ఉంటుంది. ఏ ఒక్క వైపు మొగ్గు చూపకుండా న్యాయపరంగా ఆలోచిస్తూ ఉంటావు. చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలవాడివి నువ్వు. నీ మనసులో ఒకటి పెట్టుకొని ఇతరులతో ఇంకొకటి మాట్లాడు. ఎప్పుడూ కూడా సూటిపోటి మాటలతో ఉండనే ఉండవు. ముక్కుసూటి మనిషిలాగా ఉంటావు. ఇలా ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి నువ్వు బలంగా కోరుకుంటూ ఉంటావు ఇతరుల గురించి. ఇక నీ వల్ల 10 మంది బాగుంటే చాలనుకుంటూ ఉంటావు. ఎవరికి నష్టం వాటిల్లకూడదని చెప్పి నిర్ణయించుకుని ఆ తర్వాత పనిని కొనసాగిస్తావు. నీ ఆలోచన శైలి చాలా గొప్పగా ఉంటుంది. నీ యొక్క ఆలోచన విధానం సమాజంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టేలా ఉంటాయి.
ఇక నీకు గొడవలకు, అనవసరమైనటువంటి వాదనలకు ఎప్పుడూ కూడా నువ్వు దూరంగానే ఉంటావు. గందరగోళానికి, హడావిడికి నువ్వు దూరంగా ఉండడానికే ఎక్కువగా ఇష్టపడతావు. వివాదాలకు ఆమడ దూరంలో ఉంటావు. అలాగే బాబా చెప్తూ ఉన్నాడు, నీ జీవితంలో ఇవన్నీ కూడా నిజంగా జరుగుతున్నాయే కదా. అయితే ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ కూడా నువ్వు తక్కువ చేసుకుండా ఉంటావు. వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే అక్కడి నుండి తగినటువంటి సమాధానం ఇచ్చి వెళ్ళిపోతావు. ఇక ఎవరో ఏదో అంటారని చెప్పి మౌనంగా ఉండే రకం కాదు నువ్వు. ఎప్పుడూ కూడా నిర్భయంగా నీతి నిజాయితీతో ఉండడమే నీకు శ్రీరామ రక్షగా నిలుస్తూ ఉంది. ఎలాంటి కష్టకాలంలోనైనా కానీ నీ గుణాలే నిన్ను కాపాడుతూ వస్తున్నాయి. ఏ విషయంలోనైనా నువ్వు అస్సలు సృష్టమైనటువంటి అభిప్రాయంతో ఉంటావు తెలుసా. ఎదుటివారు కూడా నీలాగే సూటిగా సృష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. నీతి నిజాయితీతో ఉండాలని చెప్పి పరితపించిపోతూ ఉంటావు. నిజమే కదా? అంత మంచి మనసు కలదానివి నీవు. జీవితంలో ఇకపై ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. నీకు మరీ మరీ చెప్తున్నాను, మాట కూడా ఇస్తున్నాను. చూడు, ఇలా నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. చూడు బాబా, నేను అన్ని రకాలుగా కూడా నీ నుంచి ఎన్నో రకాల సమాధానాలను పొందాను. కానీ ఈరోజు నా మనసులో మెదిలేటటువంటి ప్రశ్నకు మీ నుండి నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, అలాగే నేను ఏ విధంగా ఉంటాననే విషయాన్ని మీరు చెప్పిన మాట అన్నీ కూడా వాస్తవమే. కానీ ఇప్పటి వరకు నేను అనుభవిస్తున్నటువంటి సమస్యలకు మాత్రం దారి అనేది కనిపించడం లేదని చెప్పి నువ్వు నన్ను అడుగుతున్నావు. చూడు, నీ కర్మఫలాలన్నీ కూడా తప్పకుండా తీరబోతున్నాయి. అలాగే నువ్వు అందనంత ఎత్తులో ఎదగబోతున్నావు. శిఖరానికి మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు తప్పకుండా ఈ బాబా ఇవ్వబోతున్నాడు. నాపై నమ్మకం ఉంది కదా? ఉంటే నీ కల తప్పకుండా నెరవేరబోతుందని నమ్ము. ఈ సాయిపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి నేను చెప్పినటువంటి సందేశాన్ని సృష్టమైనటువంటి అభిప్రాయంతో వింటూ ఉండు. ఎదుటివారు కూడా నీలాగే సూటిగా స్పష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు కదా. కాబట్టి నీ యొక్క సుగుణాల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనమ్మా. నీకు పుట్టుకతోనే అద్భుతమైనటువంటి తెలివితేటలు, మంచి విశ్లేషణ సామర్థ్యాలు ఉన్నాయి. ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచించి మంచి చెడులను బట్టే నువ్వు పనిచేస్తావు. అందుకే నువ్వు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థానానికే చేరుకుంటావు. ధైర్యం కూడా నీకు చాలా ఎక్కువే. ఏ సమస్య వచ్చి నీ మీద పడినా, కొండంత కష్టం ఎదురైనా అదరకుండా బెదరకుండా వెనకడుగు వేయకుండా, నేను నమ్మినటువంటి నా దైవం నన్ను ఎప్పుడూ కూడా మోసం చేయకుండా చేయకూడదనేటటువంటి ధీమాతో నువ్వు నిలబడి ఉన్నావు. అదేవిధంగా నిన్ను నేను తప్ప అభినందించవలసినటువంటి మరొకరు వ్యక్తి కూడా ఎవరు ఉండరు. కానీ రెండు విషయాలకు నువ్వు బాగా కృంగిపోతూ ఉన్నావు. ఎక్కడ నువ్వు కష్టానికి పారిపోలేదు, కానీ నువ్వు ఒక్కొక్కసారి భయపడుతూ ఉన్నావు. ఎప్పుడూ కూడా నువ్వు తృప్తిగానే ఉన్నావు. ఉన్నటువంటి జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతున్నావు. కష్టాలేవి కూడా శాశ్వతం కాదు, సమస్యలేవి కూడా మనల్ని బాధ పెట్టడం కాదు కదా, మనల్ని పడగొట్టలేవని చెప్పి తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. కాబట్టే నా ఈ ప్రయత్నం కానీ అన్నింటినీ కూడా ఒక అనుభవంగా మార్చుకున్నాననేటటువంటి తపన నీలో పెరగాలి. జీవితంలో బాగా నువ్వు డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలనే తపన నీలో బలంగా ఉంది, నాకు తెలుసు. కానీ నీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు లేకుండా చూసుకోవాలనే కదా నీ జీవిత ధ్యేయం. ఈ ఆశయం కోసమే కదా నువ్వు అహర్నిశలు శ్రమిస్తూ వస్తున్నావు. అసలు నీకు నచ్చనటువంటి విషయం ఏమిటో తెలుసా? నీ మీద ఒకటి అంటే నీ ముందు ఒకటి మాట్లాడి వెనుక వేరే విధంగా మాట్లాడడం అనేది నీకు ఇష్టం ఉండదు. నీ ముఖం మీద ఏదైనా చెప్పేవాళ్ళంటేనే నీకు ఇష్టం. అటువంటి స్వచ్ఛమైనటువంటి స్వభావం కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు నీకు అన్ని రకాలుగా నీ జీవితంలోకి రాబోతున్నారు. నువ్వు ఎటువంటి అంటే ఎవరినైనా కానీ నిన్ను బాధ పెట్టి నమ్మించి మోసం చేస్తే అసలు తట్టుకోలేవు. అటువంటి వ్యక్తులు నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. స్వచ్ఛమైనటువంటి ప్రేమను అందివ్వడానికి కొంతమంది వ్యక్తులు నీ జీవితంలోకి రాబోతున్నారు. అసంపూర్ణమైనటువంటి జ్ఞానంతో నువ్వు ఏది కూడా మొదలు పెట్టవు. అన్ని రకాలుగా తెలుసుకునే ఏ విషయాన్నైనా లోతుగా పరిశీలించి మరీ పనిని మొదలు పెడతావు. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం దారుణంగా మోసపోయావు. వారి పద్ధతి, వారి వైఖరి, అలాగే వారి యొక్క చెడు ప్రేమ నిన్ను అన్ని రకాలుగా ముంచేసింది. ఇప్పటికే నష్టపోయినటువంటి దాఖలాలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటన్నిటి గురించి ఆలోచించి మనసును పాడు చేసుకోవద్దు. వాటి గురించి అన్వేషించవద్దు. రాబోతున్నటువంటి బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ చుట్టూ శత్రువులు లేకుండా ఉంటారా ఎప్పుడైనా చూడు. ఎప్పుడూ కూడా నీ చుట్టూ శత్రువులు కాపు కాసే ఉంటారు. కానీ నీకున్నటువంటి దైవభక్తే నిన్ను కాపాడుతూ ఉంది. నేను రక్షక కవచంలా నేను కాపాడుతూ వస్తున్నాను. నువ్వు బాగుపడుతూ సంతోషంగా ఉండాలనే నా ఆరాటమంతా. నువ్వు ఎలా అయితే అందరూ బాగుండాలి, బాగుపడాలని చెప్పి కోరుకుంటావో, నీకు విభిన్నంగా ఆలోచించేటటువంటి మనుషులే ఇప్పటి వరకు నీ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఇన్ని రోజులు ఇన్ని కష్టాలు పాలయ్యావు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, బంధం కావచ్చు. నీ ఎదుగుదలను చూసి, నువ్వు సంతోషంగా ఉండడం చూసి వారికి నచ్చక నిన్ను అన్ని రకాలుగా మోసగించి నిన్ను బాధ పెట్టారు. అటువంటి వ్యక్తులని నీ నుండి దూరం చేయబోతున్నాను. ఇదంతా కూడా నువ్వు ముందే చేయొచ్చు కదా బాబా, వారిని నా నుండి దూరం చేయవచ్చు కదా అని అడుగుతావేమో. అటువంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడే ఎవరు ఏంటి, ఎవరి స్వభావం ఏంటి అనేది నీకు అర్థం అవ్వాలని చెప్పి ఇన్ని రోజులు కూడా నువ్వు నిజమేంటి అబద్ధం ఏమిటని తెలుసుకోవాలనేదే నేను చేసినటువంటి ప్రయత్నం. ఇప్పటికైనా మించిపోయిందేముంది? నువ్వు ఎన్నిసార్లు కింద పడినా కూడా నేను చెయ్యి అందించి మరీ నిన్ను పైకి లేపుతూనే వచ్చాను కదా. ఎక్కడా కూడా నిన్ను బాధ పెట్టనివ్వలేదు. కానీ కొన్ని క్షణాలు నువ్వు బాధపడినప్పటికీ నిజ నిజాలు ఏంటనేది తెలుసుకోవాలనే, అలాగే పరిష్కార సామర్థ్యం పట్ల నువ్వు ఏ విధంగా ఆలోచన విధానం మరింత ఎక్కువగా పెంచుకుంటావు అనడానికి ఈ కష్టాలు నీకు మంచి గుణపాఠాలు. కాబట్టి నీకు ఏదైతే కష్టాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయని చెప్పి నువ్వు ఆలోచిస్తూ దాని గురించి బాధపడుతున్నావు, కానీ దానివల్ల నేను మరింత రాటుదేలానని చెప్పి మాత్రం ఆలోచించడం లేదు. చూడు, నిన్ను ఎవరైతే కించపరిచారో ఆ వ్యక్తులే నిన్ను క్షమాపణ వేడుకోవాలి. నీ అనుభవాలు నీకు పెద్ద గుణపాఠాలు నేర్పాలి. నువ్వు పడినటువంటి కష్టాలు నీ బిడ్డలు పడకూడదని నువ్వు ఎంత బలంగా కోరుకున్నావో అది నువ్వు నిజం చెయ్యాలి. అందుకే నువ్వు భవిష్యత్తు కోసం బలమైనటువంటి పునాదిని వేసుకోవాలి. కుటుంబం అంటే నీకు ఎంత ప్రాణం అనేది నాకు తెలుసు. వారి కోసం నువ్వు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటావని కూడా నాకు తెలుసు. ఇక బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి కరిగిపోయేటటువంటి మనస్తత్వం నీది. ఎన్నో రకాలుగా కింద పడి పైకి లేసి కుటుంబం నా కోసం ఉన్నారని చెప్పి నువ్వు అన్ని రకాలుగా నీకు ఇష్టమైనటువంటి వస్తువులు, నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని కూడా పక్కన పెట్టి అహర్నిశలు కష్టం చేస్తూ ఉన్నటువంటి బిడ్డవి. మరి నీకు ఈ విషయాలన్నీ కూడా ఏంటనేది పూర్తిగా అర్థం అవ్వాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు మరింత ఎక్కువగా మంచి జ్ఞానం ఉండాలని, అలాగే నీలో తెలియనటువంటి ఆ నీ మదిలో మెదిలేటటువంటి ప్రశ్నకు సమాధానం దొరకాలని ఈరోజు బాబా ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాడు. ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో. అలాగే దైవం ముందు ఒక 10 నిమిషాలైనా ప్రార్థన చేస్తూ కూర్చో, ధ్యానం చేసుకో, యోగా చేసుకో. నువ్వు ఈ విధంగా చేయడం వల్ల నీకు అన్ని విధాలుగా దైవం అనేది తోడుగా ఉండి నడిపిస్తూ ఉంది. నువ్వు నిన్ను బలంగా మార్చుకోవడానికి మరింత ఎక్కువగా శ్రమించు. అలాగే ఓం నమఃశివాయ, ఓం సాయిరామ్ అనేటటువంటి ఈ నామాలను పఠిస్తూ ఉండు. ప్రతిరోజు కూడా 108 సార్లు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి నామాన్ని జపిస్తూ ఉండు. తిరుగులేనటువంటి విజయాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. పొందేలాగా భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు. ఇక వీలుంటే రోజులో ప్రతిరోజు కూడా శివార్చన చేయడం కానీ, శివలింగాభిషేకం చేయడానికి కానీ ప్రయత్నించు. అన్ని విధాలుగా కూడా భవసాగరాల నుండి నిన్ను బయటపడేసేందుకు ఈ యొక్క పూజ, ఈ మంత్రం నీకు ఉపయోగపడుతుంది. కాబట్టి నువ్వు ఇప్పటి నుండి ఏ ఆలోచనలు పెట్టుకోవద్దు. అలాగే ఎటువంటి ప్రశ్నలు కూడా నీ మదిలో ఉండకూడదు. కష్టాలకు కృంగిపోకుండా అన్నీ అధిగమించావు, నిరంతరం కృషి చేశావు. సమాజంలో సమస్యలన్నీ కూడా విశ్లేషించి అందరికీ పరిష్కారం చూపించేటటువంటి నువ్వు ఇలా డేలా పడిపోతే ఎలా చెప్పు? నువ్వు సంతోషంగా అందరికంటే బలంగా దృఢంగా ఉండాలి. నేను నీకు ఇస్తున్నటువంటి సూచన, సందేశం ఇలా ఏదైనా అనుకో, నీ జీవితానికి సరిపడా ఎన్నో విషయాలను ఈరోజు ఈ సందేశంలో చెప్పాలనుకున్నాను. నువ్వు కూడా విన్నావు కదా. నిజంగా ఈరోజు అన్నీ కూడా నీ జీవితంలో జరిగినటువంటి విషయాలే అని చెప్పి నీకు అనిపిస్తే తప్పకుండా మనస్ఫూర్తిగా ఈ సాయికి ధన్యవాదాలు చెప్పుకో. అలాగే నువ్వు ఏ పని మొదలు పెట్టాలన్నా ఆ పనిలో నీకు విజయం వరించేలా చేయాలన్నా భగవంతుడిని ప్రతి క్షణం వేడుకుంటూ ఉండు. తప్పకుండా నీకు కలిగేటటువంటి అదృష్టాన్ని నీకు దక్కేలా చేస్తాను. సంతోషంగా ఉండు. ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటానని, నీ మనసులో లేనిపోని ఆలోచనలను పెట్టుకోనని ఈరోజు నువ్వు ఈ సాయికి ప్రమాణం చేయాలి. నువ్వు ఎవరి దగ్గర కూడా ఇతరులను నమ్మి మోసపోవద్దు. నీ బంధాలు ఏంటనేది, నిన్ను నమ్మినటువంటి, నిన్ను ప్రేమించేటటువంటి బంధాలు ఏంటనేది ముందు ముందు రోజుల్లో నీకు అర్థమవుతుంది. ఏ బంధం అయితే నువ్వు కోరుకున్నావో, ఎటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమను నువ్వు కావాలనుకున్నావో అదే బంధం నీ జీవితంలో అడుగు పెడుతుంది. మంచి మాటలుగా ఈరోజు మంచి సందేశంగా నీకు అనిపించింది అనుకుంటున్నాను. నీ మనసులో ఉన్నటువంటి భారం దిగిపోయింది అనుకుంటున్నాను. నీ మనసులో మెదిలే ప్రశ్నకు జవాబు దొరికింది అనుకుంటున్నాను. నీ మనసు నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. నీకు కావలసినటువంటి, నువ్వు వినాల్సినటువంటి ప్రతి విషయాన్ని కూడా నువ్వు వినేలాగా చేశాను. మరి ఈరోజు నువ్వు ఎవరైతే నమ్మావో వాళ్ళే నీకు అన్ని రకాలుగా వెన్నుపోటు పొడిచి దూరం అయ్యారు. నువ్వు ఎవరినైతే అంటే అవమానించావో వారే మంచి వాళ్ళయ్యారు. కాబట్టి ఇకనైనా సంతోషంగా ఎవరు ఏంటి, ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకుని జీవితంలో తప్పొప్పులన్నింటినీ కూడా సరిసమానంగా తీసుకొని అందరితో సంతోషంగా ఉండు. అలాగే ఎటువంటి శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. అది నీకు మరింత ఎక్కువగా తలనొప్పిగా మారుతుంది.
నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూలతూగుతూ సంతోషంగా గలగలగా నవ్వుతూ చక్కగా ఒడివడిగా తిరుగుతూ నా కళ్ళకు కనిపించాలని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి ఈరోజు బాబాగారు మనకు అందించినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.